హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో ఇప్పుడు నేను పాడబోయే పాట అయితే Subscribeer స్పెషల్ అండి. మన కొవ్వూరి రాధిక అమ్మ గారి కోసం అయితే పాడుతున్నాను. నిజంగా మనం పాడే పాటలు అందరికీ నచ్చాలని లేదు. ఇలా కొంతమందికి నచ్చినప్పుడు వాళ్ళు మాటలు వింటుంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఆ అమ్మ అయితే అడుగుతూనే ఉన్నారు, నాన్న పాట పాడు ఏదైనా అనేసి. మన ఛానల్లో పాడాను, బట్ మళ్ళీ ఒకసారి అమ్మ కోసం అయితే పాడుతున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న.